చాలా ఇబ్బంది పడుతున్నానని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏం మాట్లాడాలో తెలియట్లేదు. మామూలుగా అయితే ఒక టాపిక్ గురించి మాట్లాడాలి, ఇక్కడ ఏం మాట్లాడాలో తెలియక నెత్తి గోక్కుంటా ఉన్నానని చెప్పుకోవచ్చు. ఒకే తాళ్ళ ఆగిపోవడం అని అంటారు. నేను బాధ పెడితే ఆగిపోతానని చెప్పుకోవచ్చు మా ఇంట్లో వాళ్ళు. కానీ ఇప్పుడు కంటెంట్ గురించి ఆలోచించుకుంటా ఆగిపోతున్నాను. ఎలాగైతే స్టూడెంట్ ఈ ఆన్సర్ క్వశ్చన్ రావట్లేదు అని బాధపడతాడో ఆన్సర్, అలానే నా పరిస్థితి కూడా అయ్యింది. ఇక్కడ నేను స్పోర్ట్స్ కూడా ఆడేతోన్ని, ఒకప్పుడు క్రికెట్ చాలా బాగా ఆడేతోన్ని. నిద్రమబ్బు చూడండి, కొద్దిగా లైట్గా నిద్రమబ్బు వస్తుంది. ఇప్పుడు ఇది దాదాపుగా 7 అయింది టైం. ఇక్కడ నైట్ అవుతుంది, నైట్ వీడియో మార్నింగ్ వస్తుంది. ఇంకా రీసెర్చ్ చేశాను యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో అన్నీ చెక్ చేశాను. ఏదైనా టాపిక్ గురించి మాట్లాడదాం, హైలైట్ గురించి మాట్లాడదాం. మామూలుగా అయితే నా లైఫ్లో జరిగిన విషయాల గురించి ఎక్కువగా మాట్లాడుతుంటాను, న్యూస్ పైన ఫోకస్ చేయను. దాదాపుగా ప్రతి న్యూస్ ఛానల్లో సేమ్ ఉంటుంది న్యూస్. ఇక్కడ సర్పంచ్ అంటే సర్పంచ్ల గురించే ఉంటుంది, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇక్కడ వీళ్ళవే ఉంటుంది. ఎవరైనా భేటీ వ్యక్తుల గురించి చాలా తక్కువగా ఉంటుంది న్యూస్. నా లైఫ్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుతున్నాను. మళ్ళీ ఒకసారి ఇక్కడ మార్నింగ్ టెంపుల్కి వెళ్ళడం జరిగింది. ఒక విలేజ్ అట్మాస్ఫియర్ చూశాను. ఇక్కడ దేవుడు ఉన్నాడు, వీరభద్రుడు. ఇక్కడ శివుని ఇద్దరున్నారు, నంది ఉన్నారు, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. తెలుసు, మీరు కూడా వీడియో చూశారు. ఇంకా మొక్కడం జరిగింది. ఇక్కడ నేను పొరపాటు మాట్లాడతాను అని మళ్ళీ తీస్తున్న వీడియో ఇక్కడ కట్ కట్ అవుతుంది, సరిగా మాట్లాడలేకపోతున్నాను. కంటెంట్ గురించి ఆలోచించాను కానీ ఇంకా వేరే పిల్లలు వచ్చి ఈవినింగ్ కలవడం జరిగింది. ఆ పిల్లలు కలిసిన తర్వాత ఏదో కప్పు కొట్టారు. మంచిగా కంగ్రాచులేషన్స్ చెప్దాం అన్న అన్న అని అనుకుంటా పోతున్నారు. సరే పిలిచాను. పిలిచిన తర్వాత ఇడికి రాకుండా పోయారు. డిస్టిక్ లెవెల్ కప్పు వచ్చింది మాకు అని కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ అని చెప్పాను. నిద్రపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ డిస్టిక్ లెవెల్ అంటే నేను నమ్మలేదు, కానీ వాళ్ళు అలా చెప్పారు. ఇక్కడికి వచ్చి నాకు చూపిస్తున్నారు డిస్టిక్ లెవెల్ అని. ఇంకా నేనేమీ అనలేదు. స్కూల్ లెవెల్ అని ఉంది కదా చిన్న, డిస్టిక్ లెవెల్ తెచ్చుకున్నప్పుడు డిస్టిక్ లెవెల్ చెప్పండి, స్టేట్ లెవెల్ తెచ్చుకున్నప్పుడు స్టేట్ లెవెల్ అని చెప్పండి అని చెప్పాను. ఇంకా దూరం పోయి తిట్టుకుంటూ పోతున్నారు. ఫస్ట్లోనే తిట్టారు, మళ్ళీ వచ్చారు, ఏం బాబు తిట్టారు అని చెప్తే, ఏం మేమేం తిట్టలేదన్నా అని చెప్తాం. మళ్ళీ డిస్టిక్ కాదు కదా ఇది స్కూల్ అని ఉంది కదా అంటే, మేము డిస్టిక్ సెలెక్ట్ అయినామన్నారు. ఇంకా ఏదో స్పోర్ట్స్ ఆడి గెలిచారని చెప్పుకోవచ్చు వాళ్ళు.
పోయేటప్పుడు కూడా మళ్ళీ తిట్టుకుంటూ పోయారు. నా ముందర తిట్టింటే పక్క రియాక్షన్ ఇస్తుంది, ఏం చిన్నా ఎట్లా తిడతారా అని. ఇక్కడ పోలీసులను కూడా ఆ టైంలో ఏదైనా ఇబ్బంది వస్తే నమ్మడానికి వీల్లేదు. ఆ టైంలో పోలీసులు వచ్చి మన ఇంటి మనిషిలాగా కాపాడతారని నమ్మకం అయితే లేదు నాకు. పోలీసుల గురించి నా నమ్మకం ఇది. వాళ్ళు తప్పకుండా వాళ్ళు వాళ్ళ డ్యూటీ చేస్తున్నారు, చేసిన కాడికి అంత నమ్మకాన్ని అయితే ఇయ్యట్లేదు. కొద్దిగా ప్రభుత్వానికి కూడా గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ మాటలు వింటారు, ఇక్కడ మామూలు వ్యక్తి మనిషి మాటలు వినరు అని కూడా విమర్శలు ఉన్నాయి. ఇక్కడ సింగిల్గా వెళ్ళాను నేనే పోలీస్ ఆఫీస్కి. ఇక్కడ నన్ను సమంగా పట్టించుకోలేదు, నన్ను ఇబ్బంది పెట్టారు సార్ అంటే కూడా నాకు రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడారు. ఇంకా ఇది వదిలిపెడితే ఇంకా ఈరోజు వచ్చేసి చాలా విషయాలు జరిగాయి. ఇక్కడ టైం సరిపోవట్లేదు అని చెప్పుకోవచ్చు నాకు. ఇక్కడ కంటెంట్, ఇక్కడ వ్యాపారం అనేది, వ్యాపారం వచ్చేప్పుడు వ్యాపారం చేస్తాను, నాకు వ్యాపారం ఉంది. ఇంకా వ్యాపారం లేనప్పుడు ఇలా వీడియోలు తీస్తూ ఉన్నాను. కొద్దిగా మైండ్ అనేది ఎంత పని దొరికితే అంత చేస్తున్నానని చెప్పుకోవచ్చు. ఇలా ఇప్పుడే నేను చాలా లేట్ చేశాను. ఒక పని వాడిని, అంటే ఏదో ఒక పని చేస్తేనే పైసలు వస్తాయి. అలానే నేను కూడా పని చేస్తున్నా. ప్రతి మనిషి బీద పైసలున్న మనిషి పని చేసుకుంటా వస్తుంటారు. అది కూడా ఇప్పుడు నేను పని చేస్తున్నానని చెప్పుకోవచ్చు. ఎన్నో ఇబ్బందులు వస్తున్నాయి రోజు. ఈరోజు అయితే ఏం మాట్లాడాలో నెత్తి ఇలా గిరుక్కుంటూ కూర్చున్నాను, అయిపోయింది అయిపోయిందని. లేదు అయిపోలేదు అని ఇక్కడ వీడియో తీసి మాట్లాడాను. కొన్ని మిస్టేక్లు అయ్యాయి, మళ్ళీ మాట్లాడాను, వీడియో తీసుకుంటా మాట్లాడుతున్నాను. Thank you. ఇక్కడ పని అనేది ఆగదు. Thank you friends, thank you.